ఫార్ములా ఈ రేస్ విచారణను ఏసీబీ ముమ్మరం చేసింది. లండన్లోని ఫార్ములా ఈ ఆపరేషన్స్ ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఏసీబీ అధికారులు విచారించారు. రేసు నిర్వహణ, అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం, నిధుల చెల్లింపు వంటి అంశాలపై అధికారులు ప్రశ్నించారు. రేసు నిర్వహణకు సంబంధించి అంతర్జాతీయంగా ఒకటే విధానం పాటిస్తామని, నిధుల చెల్లింపుల్లో ఉల్లంఘనలపై తమకు తెలియదని ఎఫ్ఈఓ ప్రతినిధులు వెల్లడించినట్లు సమాచారం.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఏసీబీ దూకుడు పెంచింది. హైదరాబాద్లో రేసు నిర్వహణకు విదేశీ సంస్థ అయిన ఎఫ్ఈఓకు పన్నులతో కలిపి యాభై ఐదు కోట్లు చెల్లించిన అంశంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. ఇదే కేసులో నిధుల మళ్లింపు, ఫెమా ఉల్లంఘనలపై ఈడీ సైతం దర్యాప్తు చేస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్, అప్పటి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి వాంగ్మూలం తీసుకున్న ఏసీబీ తాజాగా లండన్లోని ఎఫ్ఈఓ ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించింది. వాస్తవానికి కేసు దర్యాప్తునకు ఆన్లైన్లో హాజరు కావాలని నెల క్రితమే ఎఫ్ఈఓ సీఈఓకు ఏసీబీ సమాచారమిచ్చింది. అందుకు అనుకూల తేదీలు తెలపాలని మెయిల్లో పేర్కొన్నారు. అయితే విచారణకు హాజరు కాలేనని, తన సంస్థ తరపున ప్రతినిధులు హాజరవుతారని ఎఫ్ఈఓ సీఈఓ వెల్లడించినట్లు సమాచారం. ఈ మేరకు ఏర్పాట్లు చేసిన అధికారులు అనిసా సంచాలకులు తరుణ్ జోషి ఆధ్వర్యంలో ఎస్పీ రితిరాజ్, దర్యాప్తు అధికారి మాజిద్ ఖాన్ విచారణ ప్రక్రియ నిర్వహించారు. రేసు నిర్వహణకు సంబంధించి సంప్రదింపులు ఎవరు జరిపారు, నిధుల చెల్లింపు ఎలా జరిగిందన్న కోణంలోనే ఎఫ్ఈఓ ప్రతినిధులను విచారించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అరవింద్ కుమార్ తమతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపారని, ఇదంతా ఈమెయిల్స్ ద్వారానే జరిగిందని చెప్పినట్లు తెలుస్తోంది. రేసు నిర్వహణకు సంబంధించి అంతర్జాతీయంగా ఒకటే విధానం పాటిస్తామని, నిధుల ఉల్లంఘనల అంశం తమకు తెలియదని వెల్లడించినట్లు సమాచారం. ఒప్పందంలో భాగంగానే నిధులను తమ ఖాతాకు బదిలీ చేశారని, ఒప్పందంలో పేర్కొన్న అంశాలు పూర్తి చేయనందువల్లే రేసు నుంచి తప్పుకోవాల్సి వచ్చిందని వివరించినట్లు తెలుస్తోంది. మొదటి రేస్కి స్పాన్సర్గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ అకస్మాత్తుగా తప్పుకోవడంపైన అధికారులు ప్రశ్నించగా తమకు తెలియదని ఎఫ్ఈఓ ప్రతినిధులు చెప్పినట్లు సమాచారం. అవసరమైతే మరోసారి విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని ఏసీబీ అధికారులు చెప్పగా వారు అంగీకరించినట్లు తెలుస్తోంది.